Hello, welcome to Politikos. This is Narasimha. ఉద్యమమే ఊపిరిగా కూడా ఏళ్ల తరబడి చనిపోయే వరకు కూడా తెలంగాణ ఆత్మ గౌరవం, తెలంగాణ ప్రజల విశ్వాసాలు నిలబెట్టడం కోసం ఆయన ఎన్నో ఉద్యమాలు చేశారు. తెలంగాణ సాధించే వరకు కూడా పట్టు విడవకుండా అన్ని వర్గాల ప్రజలను కూడగట్టుకుని ఏకతాటిపై తీసుకొచ్చి కూడా ఆయన ఒక ప్రజా యుద్ధ నౌకగా ఆయన పోరాటం చేసినటువంటి సేవలు ఎవరూ మరవలేదు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డులను ఆ కేంద్ర మంత్రులు ఎవరైతే బండి సంజయ్ కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఉన్నా ఆయన విమర్శించడం, ఆ గద్దర్కి ఇవి ఇవ్వకూడదు, ఆయన మావోయిస్టు భావజాలం, ఆయన ఎంతోమందిని చంపారని చెప్పేసి కొన్ని విమర్శలు చేయడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొంత ఆవేశానికి గురి చేస్తుంది. వారు కూడా విమర్శిస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళు కేంద్ర స్థాయిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటు మనతో మాట్లాడడానికి గద్దర్ గారి బిడ్డ, సాంస్కృతిక శాఖ సారథి మనతో పాటు ఉన్నారు వెన్నెల గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. నమస్తే మేడం.
నమస్తే అన్న.
సో ఏదైతే ఈ పద్మశ్రీ అవార్డులను ఇస్తూ గద్దర్ని విమర్శించడం వెనుక అసలు ఏంటి అంతరార్థం ఏంటి?
ఇది అంతరార్థం చాలా క్లియర్గా తెలుస్తుందన్న. ఇక్కడ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడుస్తున్న కుట్రలో భాగంగానే ఇది జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలు గద్దరని అనగానే ఒక సమాజమైన సమాజం, ఒక ఈక్వాలిటీ, ఒక సోషాలిటీ, సోషల్ అండ్ ఫెటర్నిటీ అనే ఒక భావజాలం ఉన్న వ్యక్తి కాబట్టి, అంబేద్కర్ వాది, బౌద్ధ మతవాది కాదు కాబట్టి ఆయనని నిందించి రెచ్చగొట్టి ఇలాంటివి చేయాలని డిసైడ్ అయ్యారు. కాబట్టి ఇది simply a fight between the socialist and the wheel కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే ఒక ఉద్యమం నడుస్తుంది. అట్లాగే మనువాదం అని చాప కింద నీరులాగా పాడుతుంది.
సో మనువాదాన్ని ప్రోత్సహించడం కోసమే ఇటు మావోయిస్టు భావజాలాన్ని పూర్తిగా నాశనం చేస్తుందని చెప్తున్నారా?
నేను మావోయిస్టు గురించి మాట్లాడతలేనండి. ఇక్కడ మావోయిస్టు భావజాలము సిద్ధాంతము ఒక ఎత్తైతే, గద్దర్ గారు అంబేద్కర్ వాది, బుద్ధిస్టు, ఒక జ్యోతిరావు ఫులే చదువుకున్న ఆ జ్ఞానం ఒక్కటే మిగులు అన్నాడు. అట్లాగే మన కాన్షీరామ్ గారి వాయిస్ తీసుకున్నారు. అట్లా సో అందరినీ కలుపుకొని ఒక సోషలిస్ట్ డెమోక్రటిక్గా చివరిగా వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆయన జీవిత పయనం చూస్తే ఆయనకు తిండి లేకుండే, చదువు లేకుండే, అణిచివేత భయపడ్డారు, దళితులుగా తొక్కివేయబడ్డారు. అప్పుడు మనం ఏం నేర్చుకున్నాం? రెండు దెబ్బలు కొట్టి సాధించుకోవాలనే పాడిన మనిషి ఎప్పుడైతే ఈ కుట్ర మారిందో, అణిచివేత మారిందో, రానున్న తరానికి మన ఆయుధం కూడా మారాలే. పార్లమెంటుకు బాట, ఓట్ల విప్లవము, నిశ్శబ్ద విప్లవము. మనము ఇప్పుడు అణగారిన వర్గాలు, మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, గోండ్లకు ఆయుధమేంది? ఆ ఆయుధమే భారత రాజ్యాంగం అని తీసుకొని వచ్చారు. కాబట్టి అది ఇక్కడ భారత రాజ్యాంగంకి మనువాదులకు మధ్య గొడవ కానీ ఇది మావోయిస్టులకు బీజేపీలకు అని కాదు.
అంటే జనాలు ఒకవైపు భావిస్తున్నారు ఇది ఈ అవార్డుల ప్రధానం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి మధ్య విరుద్ధంగా ఉంది. సో కాంగ్రెస్ పార్టీలో మీరు కూడా ఉన్నారు కనుకనే ఇట్లా కాంగ్రెస్ పార్టీలో నాయకులకు ఇవ్వడం ఇష్టం లేదు, గద్దర్ గారికి ఇష్టం లేదు అని చెప్పేసి కూడా కొన్ని అభిప్రాయాలు చోటు చేస్తుంది. దీని మీద ఏమంటారు?
అట్లా ఏం లేదన్న, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్గా మొదటి నుంచి చూస్తే ఎవరైతే తెలంగాణ కోసం తొలి దశ మలి దశలో తమ జీవితాలను అంకితం చేసిన వాళ్ళు, అట్లాగే విద్యార్థులు, కళాకారులు, మేధావులు, జర్నలిస్టులు, అక్కలు, అన్నలు వాళ్ళంతా రీసెర్చ్ బేసిస్గా తీసుకుంటుంది. అదే జరుగుతుంది. మేమంతా ఆ పని చేస్తూ ఉంది. దాంట్లో ఎవరైతే గుర్తించబడని గౌరవం, గుర్తించడం తర్వాత మర్యాద కూడా ఇవ్వని, తెలంగాణ వచ్చినాక గదరనకే మర్యాద దక్కలే, మళ్ళీ ఇట్లాంటి వాళ్ళు జీవితాలు త్యాగం చేసి వాళ్ళని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం మర్యాద పూర్వకంగా వాళ్ళని గౌరవించుకున్న టైంలో ఇది మన హక్కు. దేశం కూడా మన రాష్ట్రం కోసం త్యాగం చేసిన వాళ్ళు, దేశ ప్రభుత్వం, దేశ వాళ్ళు కూడా మనకు గౌరవం ఇవ్వాలి అనేది ఒక చిన్న, it's our right to ask the Indian government that these are the people. వాళ్ళు అడుగుతారు, అడిగితే మనం రాసి పంపించామన్నమాట. రాసి పంపించే దాంట్లో ఇవ్వాల్సిన బాధ్యత దేశ ప్రభుత్వానికి ఉందని చెప్పి వాళ్ళకది రిమైండ్ చేయడము, వ్యక్తపరచడంలో తప్పు లేదు కదా.
సో బీజేపీ కార్యకర్తలు, నాయకుల తండ్రులను చంపాడు గద్దర్ అని చెప్పేసి వ్యాఖ్యలను ఎట్లా తీసుకుంటారు మీరు?
మొదటిగా బండి సంజయ్ అన్న గారు కానీ ఇతరుల అన్నలు కానీ చంపారు, చంపిస్తున్నారంటే ఆ ప్రశ్న మన ప్రధానమంత్రి మోడీ గారిని అడగాలి. ఎందుకంటే మోడీ గారు మనకు మంచి ఒక లెటర్ పంపించారు గద్దరన్న చనిపోగానే. ఎందుకంటే గద్దరన్న చాలా గొప్ప వ్యక్తి, కుటుంబానికి పంపించారు. గద్దరన్న చాలా గొప్ప వ్యక్తి, ఆయన చనిపోయినందుకు నేను చింతిస్తున్నాను, బాధపడుతున్నాను, ప్రజలంతా మిస్ అవుతున్నారన్న ఆయన అడగండి. మరి ఆయన మిస్ అవుతున్నారు, మరి ఈయన ఎందుకు మిస్ కావాలనుకుంటున్నారు అనేది మనకు వాళ్ళు క్లారిటీ చేసుకొని చెప్తే చాలా బాగుంటుంది.
అంటే ఇదంతా కూడా ఏదైతే మావోయిస్ట్ భావజాలానికి సంబంధించి సీతక్క, మంత్రి సీతక్క కూడా నక్సల్ భావజాలం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ నక్సల్స్ని ఎంకరేజ్ చేస్తుందని ఒక నెపంతోనే ఇదంతా చేస్తున్నారు బీజేపీ అని కూడా కొంత బయటకు వస్తున్నాయి, అంటే ఇన్ఫర్మేషన్ ఇట్లా ఏమంటారు దీని మీద క్లారిటీ?
అన్న చాలామంది బీజేపీలో కూడా నక్సలైట్లో పనిచేసి బీజేపీలో వచ్చినారు. వాళ్ళ పేర్లు నేను తీయదలుచుకోలేదు, అది వాళ్ళకు కూడా తెలుసు. అదే అక్కడ నక్సలైట్లు మావోయిస్టు అనే సమస్య కాదన్న, చాలా క్లియర్గా భారత రాజ్యాంగము మనువాదం మధ్యలో జరుగుతున్న కొట్లాట ఇది. అర్థమైంది? ఇక్కడకంటే ఎక్కువ అక్కడే ఉన్నారు.
సో ఫైనల్గా ఏదైతే బీజేపీ చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలకు ఎట్లాంటి సమాధానం ఇస్తారు?
సమాధానం ప్రజలు చెప్తారు. మేము ఇయ్యము, మేము ఇయ్యబోము, వాళ్ళిట్లా వీళ్ళిట్లా హంతకుడు అంటే అట్లాంటి మాటలకు ప్రజలకు జవాబు చెప్తూ ప్రూఫ్లు ఖచ్చితంగా పెట్టాలి. ప్రజలకు, తెలంగాణ యావత్ భారతదేశ కళాకారులకు, మేధావులకు, ఉద్యమకారులకు క్షమాపణ చెప్పుకుంటూ జవాబుదారుగా ఒక బాధ్యత గల పొజిషన్లో ఉన్నారు కాబట్టి మామూలు సామాన్య అంటే మనం పెద్దగా ఎవరు ఇండిపెండెన్స్ వాళ్ళకు ఉంటుంది వ్యక్తపరచ, కానీ ఒక బాధ్యత రహిత పదవిలో ఉన్నప్పుడు అలాంటి మాటలు మాట్లాడినందుకు దానికి జవాబుదారు ఖచ్చితంగా రిప్రజెంటేషన్స్ ఇవ్వాల్సిందే. సో ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు మూర్ఖులు గారు, ప్రజలు గొర్రెలు. మా నాన్న అనేవారు, ప్రజలు గొర్రెలు కాదు, ప్రజలకు వదిలేయాల నిర్ణయాన్ని. ప్రజలు టైం వచ్చినప్పుడు ఏది మంచి ఏది చెడి అని నిర్ణయం తీసుకుంటారు. ప్రజాశక్తి ముందు, ప్రజా యుద్ధం ముందు ఎవరు పనికిరాదు. సో ప్రజలు నిర్ణయిస్తారు ఇవ్వాలనా వద్దా, మీరు ఉండాలనా పోవాలని.
చూశారు కదా, ఏదైతే ఈ పద్మశ్రీ అవార్డులకు సంబంధించి కూడా గద్దర్కి ఇవేం పెద్ద లెక్క కాదు. ఇలాంటి అవార్డులు ఆయనకి పెద్ద అవసరం కూడా లేదు. ఎందుకంటే తెలంగాణలో ఆయన చేసిన పోరాటం ప్రజల గుండెల్లో ఈ రోజు వరకు ఉన్నారు. ఆయన బుల్లెట్తో కూడా ఎన్నో ఏళ్ళు ఉద్యమాలు చేసి ప్రజలను చైతన్యపరిచినటువంటి ఒక గొప్ప నాయకుడు, ప్రజా నాయకుడు, ప్రజా యుద్ధం ఒక గద్దర్. మరి అలాంటి వ్యక్తికి ఇలాంటి అవార్డులు పెద్ద ఇంపార్టెన్స్ ఏం కాదు. కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలి, ఇలాంటివి చేయడం సరైన పద్ధతి కాదు అని చెప్పేసి కూడా వారు చెప్తున్న పరిస్థితుల్లో. సో ఏదైనప్పటికీ కూడా ప్రజాసేవ కోసం పోరాడేటువంటి వ్యక్తుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. సో అందరూ కూడా దీన్ని గుర్తుంచుకొని ప్రతి నాయకుడు కూడా అండ్ దేశం కోసం పోరాటం చేసిన ప్రతి వ్యక్తిని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఎందుకంటే భారతదేశ భవిష్యత్తు ఎటు వెళ్తుంది అనేది కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. భారతదేశం సవ్యంగా ముందుకెళ్ళాలి అంటే, భావి భారత పౌరులుగా రేపు ఎదగాలి అంటే మంచి సందేశాన్ని ఇవ్వాలి. భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఈరోజు నాయకులు కానివ్వండి, గత నాయకులు అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజా చైతన్య దిశగా ముందుకెళ్ళాలి. భారతదేశం ఎదుగుతున్న దేశం కనుక సో ఇలాంటివి కూడా మళ్ళీ విమర్శలు చేయకుండా ఖచ్చితంగా కూడా భారతదేశం కోసం పాటుపడాల్సిన అవసరం ప్రతి నాయకుడి మీద ఉంది. సో ఇది దీని ఇంకా ఈ పద్మశ్రీ అవార్డులకు సంబంధించినటువంటి అంశం ఇంకా ముందు ఎక్కడికి దారితీస్తుంది, ఇక దీని మీద అనేక అనుమానాలు తావుతీస్తున్న నేపథ్యంలో మరి చూడాలి. ఇక ఇటు కాంగ్రెస్ నాయకులు కానీ అటు బీఆర్ఎస్ నాయకులు కానీ ఎలాంటి స్పందన ఉంటుంది, బీజేపీని ఏం చెప్తారనేది కూడా ఇంకా ముందు తెలియాల్సింది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ జేతో Narasimha reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.